With a huge round of applause.
Launch of my uh, own clinic, Ayu Vriddhi, a homeopathic and wellness clinic, Kondapur. So, yeah, I'm a specialist.
Business లోకి ఎంటర్ అయ్యేటటువంటి వారికి ప్రోత్సాహం అందించాలి. ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి వారిని అందరినీ కూడా ఏకం చేసేటటువంటి విధంగా, not only business ప్రొఫెషనల్స్ని, ఇంకా మా లాంటి వాళ్ళు పిలిచారు ఇక్కడ పొలిటికల్ కూడా. సో ఇది ఒక అంటే very good platform actually. So ఇక్కడ ఈ ప్లాట్ఫామ్లో ఒకరొకరు ఎంతో మంది కలుసుకోవడమే కాకుండా, ఎనీ బిజినెస్ కొత్తగా ప్రారంభం చేసినప్పుడు ఎన్నో హర్డల్స్ ఉంటాయి. యాక్చువల్లీ మనం ఇక్కడ అడుగు పెట్టగానే అన్ని గులాబీ పుల్లాగా మెత్తగా ఏది ఉన్నది అన్ని కూడా అన్ని ముళ్ళు కళ్ళు కాంటలు దాటుకుని, రాళ్ళు రప్పలు దాటుకుంటే ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. లైక్ పాలిటిక్స్ లో ఇంతకుముందు చెప్పారు, అరుణ గారు నాలుగు సార్లు గెలిచారు ఎంపీ అంటే ఊరికే గెలవలేదు, ఊరికే కాలేదు. ప్రతి దాంట్లో కూడా ఎన్నో కష్టాలు, హర్డల్స్ ఉంటాయి. బిజినెస్ లో ఉంటాయి, పాలిటిక్స్ లో ఉంటాయి, ప్రొఫెషనల్ ప్రొఫెషనల్ లో ఉంటుంది. సో వీటన్నింటినీ కూడా తట్టుకొని మనం ముందుకు పోగలిగినప్పుడే మనం సక్సెస్ అవుతాం. ఏ చిన్న అడ్డు వచ్చినా కొంచెం డిసప్పాయింట్మెంట్ అయిన దగ్గర మనం ముందుకు పోలేము. సో ఎలాంటి అడ్డంకులు వచ్చినా, ఏ చిన్న హర్డిల్స్ వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా వాటన్నింటినీ మీరు ఇక్కడ షేర్ చేసుకుని వాళ్ళు ఎట్లా అవుట్కమ్ అయి ముందుకు పోయేటటువంటి విధంగా ఈ యొక్క ప్లాట్ఫామ్ పనిచేస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఆ విధంగా పనిచేయాలని నేను కోరుకుంటున్నాను. సో ఈరోజు భారతదేశం మనకు అందరికీ తెలుసు, ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా మన వైపు చూస్తున్నాయి. భారతదేశం చూసి ఈర్ష్యపడే దేశాలు చాలా అయినాయి. ఇప్పుడు మన భారతదేశం యొక్క అభివృద్ధిని చూసి ఈర్ష్యపడుతున్న దేశాలు ఎక్కువైపోయినాయి మనకు చుట్టుపక్కల. సో ఈరోజు మన ప్రధానమంత్రి మోదీ గారి నేతృత్వంలో we are all proud, మనం అందరం కూడా ఇండియన్స్ అయినందుకు. ఎందుకంటే వారు భారతదేశం వైపు ప్రపంచమంతా చూసేటటువంటి విధంగా ఈరోజు భారతదేశాన్ని ముందు నడిపించాలి ఒక విజన్తో ముందుకు పోతున్నారు. ఒక విజన్తో ముందుకు పోతున్నటువంటి ప్రధానమంత్రి గారికి ఇటువంటి యంగ్ లీడర్స్ అంటే young professionals, young young business man అంతా కూడా, your all అంటే బిజినెస్ అంటే not only business, not only professionals, all young leaders of India. So అందరూ కూడా ఈ యొక్క భారతదేశాన్ని ఒక విజన్తో వికసిత్ భారత్ అనేటటువంటి ఒక లక్ష్యం ఏదైతే మన భారతదేశం తీసుకుని మనం ముందుకు పోతున్నామో, two thousand sorry forty seven కంతా భారతదేశం నంబర్ వన్ ఉండాలి ప్రపంచ దేశాల్లోని. దానికి మీ అందరూ కూడా ఆ ఆ టీంలో భాగస్వాములు అవ్వాలి. భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగం అవ్వాలి. దాంట్లో ఏకం ఏకం మరి ఒక ఈ ప్లాట్ఫామ్ ద్వారా అందరినీ ఏకం చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా ఆ, ఈరోజు ఎందుకు చెప్పారు శర్మ గారు, చాలా మంచి ఆ, అంటే వాళ్ళ వాళ్ళ భాషలో చాలా చక్కగా చెప్పారు. సో ఏకం అనేది ఎంతనో ఇక్కడ ఒకరిని చూసి ఒకరు ఇష్టపడకుండా, ఒకరి బిజినెస్ ఒకరు కాకుండా, ఒకరు ఇంకొకరికి ఎట్లా పైకి లేపాలి, ఒకరు ఇంకొకరికి ఎట్లా సపోర్ట్ చేయాలి, ఎవరైనా కొంచెం వెనుక ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, ఒకరి బిజినెస్ చూసి ఇంకో కాంపిటేటివ్ ఉండి ఇంకో బిజినెస్ లాస్ చేసేలాగా కాకుండా అందరూ ఎలా ప్రాఫిట్ లో ముందుకెళ్ళాలనేటటువంటి ఒక విజన్తో మీరందరూ ముందుకు ముందుకెళ్ళాలని మరి ఏకం ఇక్కడ ఆ యొక్క ప్లాట్ఫామ్ తీసుకున్నందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి వారి వెనక ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ, టీం అంతా కూడా సక్సెస్ఫుల్ గా ముందుకెళ్ళాలని wish you all the best. Ekam wish you all the best. నన్ను యాక్చువల్లీ వాళ్ళు వచ్చినప్పుడు చాలా బిజీగా ఉన్నాను, టైం వెళ్ళడానికి వచ్చినప్పుడు చాలా బిజీగా ఉన్నది నేను షెడ్యూల్స్తో. సో నేను ఖచ్చితంగా వస్తాను, టెన్షన్ పెట్టుకోకండి.